Welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాళ మీకు ఒక సింపుల్ రెసిపీని చూపించబోతున్నాను. జనరల్గా మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీలు మిగిలిపోతుంటాయి కదా, ఆ చల్లారిన ఇడ్లీలు తినడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ఆ ఇడ్లీలతో చాలా టేస్టీగా సింపుల్గా ఉప్మా తయారు చేసుకోవచ్చు. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఇడ్లీని పొడి పొడిగా చేసుకోవాలండి. నేను ఇక్కడ 5 ఇడ్లీలు తీసుకున్నాను. ఇలా ఇడ్లీని పొడి పొడిగా చేసుకొని ఉంచాలి. తర్వాత ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి,
2 రెమ్మల కరివేపాకు,
రుచికి సరిపడా సాల్ట్ వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే మనం పొడి పొడిగా చేసి పెట్టుకున్న ఇడ్లీని వేసి అందులోనే 1 టేబుల్ స్పూన్ శనక్కాయల పొడి వేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేస్తున్నాను. అంతే, తక్కువ టైంలోనే సింపుల్గా ఇలా ఉప్మా తయారైపోయింది. సో మీరు ఈసారి ఇడ్లీలు మిగిలిపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది ఒక స్నాక్ ఐటెం లాగా కూడా ఉపయోగపడుతుంది. ఈ ఉప్మాని ఒక్కసారి తింటే చాలు, ఈసారి అదే పనిగా ఉప్మా కోసమే ఇడ్లీలు తయారు చేసుకొని ఉప్మా చేసుకొని మరీ తింటారు. అంత బాగుంటుంది ఉప్మా.
అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.